నాకు తెలవదు.
వాళ్ళు మనకేమైనా ఇయ్యాలా?
మనకేం ఎక్కర్లే,
ఇయ్యక్కర్లేదా? మనం ఏమైనా ఇయ్యాలా?
ఏం ఎక్కర్లేదు.
మనం కాడ ఇయ్య అవసరం లేదుగా. ఎవరికి మనం బాకీ వెళ్ళాము, మనం ఎవరికి ఇయ్య అవసరం లేదు. ఎవరి దినం వాళ్ళు చేసుకోవటమేనా? ఖాళీ.
అదేనా అడిగేది?
మూడేళ్ళు
అదేనా?
అదే ఖాళీ.
మూడేళ్ళ సంగతిరా,
మూడే మూడే
వీళ్ళు చేయరులే, వీళ్ళేమో ప్రార్థన, వాళ్ళేమో అటు, వీళ్ళు చేయరు.
మూడేళ్ళ సంగతిరా. ఇది ప్రార్థన. రే మూడేళ్ళ సంగతి.
అయ్యి దర్జాగా చల్లపల్లి జమీందారు కూర్చున్నట్టు కూర్చుంటాడు
నువ్వన్నా చెప్పే.
రేయ్ ఓ రేయ్ మూడేళ్ళ సంగతి చెప్పు మరి.
ఇంకా.
పింఛన్ డబ్బులు అంట పెట్టమని పెద్దనా పెట్టమని 3,000 వచ్చిందంట.
మూడేళ్ళు అదే కానీ
ఏందమ్మా?
మూడేళ్ళు ఏం చేశాను?
ఎవరు
పెన్షన్ డబ్బులు 3 ఏళ్ళు ఇస్తున్నారు కదా,
పెన్షన్ డబ్బులు 3,000 ఇస్తున్నారు, 2,000 ఇస్తున్నారు, 2,000 ఇస్తున్నారు.
ఎవరు తీసుకుంటున్నారు? 2 ఏళ్ళు అండి, 3.
3,000 అయ్యా, మూడా? జ్ఞాపకం ఉండలేదు.
మరి ఎవరు తీసుకుంటున్నారు?
ఆ పక్క నాలుగు వరకు తిరుగు.
ఎన్నాళ్ళు తెలిసేప్పుడు ఎంత ఇచ్చేదే నాకు తెలుస్తల్లా.
కాదు బాబాయ్, ఇటు ఉంటేనే కింద పడుతుంది.
ఎక్కడ
ఊరినే తీసుకుంటున్నా.
ఏంది
తీసుకుంటాను, వాళ్ళు ఇస్తున్నారు తీసుకుంటున్నా,
క్లారిటీ
తీసుకుంటున్నావు పాపం.
వచ్చిన వాడుకుంటున్నా.
పాపం వాళ్ళకి ఎవరికైనా అవి ఎంత
ఆగు చూస్తుంది,
అట్టాగే
ఇచ్చారో ఏం చెబుతున్నావా?
ఎవరికే
ఆడు కూడా కనపడ్డాడు.
నీ కొడుకు.
కాపాడుతుంది ఇటు నుంచి.
కొడుకు ఎత్తల్లా ఆడికో
ఆహా, కొడుకు ఇష్టం కాదు. అయ్యా ఎంత ఇచ్చారని చెప్పి చూసిపిచ్చావా?
చెబుతాలే, సరేలే
యూట్యూబ్లో పెట్టాను.
రేపు చెబుతావా?
చెబుతాలే, నాకు తెలుస్తలే.
రేపు ఆడు చచ్చినప్పుడు చెబుతా, ఆడు సత్తే చెబుతా.
ఇది చాలండి.
Smile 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 smile.
మరి ఇంక చెప్పేది ఎప్పుడే? అట్ట కాదు, ఎంత వచ్చినాయో నీకు తెలియనప్పుడు అయ్యా ఎంత వచ్చినాయిరా అని చెప్పి కొడుకుని అడగాలి, అడగాలి.
చెబుతలేదు అంటున్నాడా? చెబుతలేదు అంటున్నాడా? అన్నాడు అన్నాడా?
అన్నాడు అన్నాడు.
అడుగు.
నీ కొడుకులకి ఇవ్వాల్సింది ఇచ్చావు.
నేనే వాడుకుంటున్నా నేను.
ఇప్పుడు ఆహా అది కాదమ్మా, నీ కొడుకులకి ఇళ్ళ స్థలం ఇచ్చావు, పొలం ఇచ్చావు, ఏదో ఒకటి చేస్తున్నావు, ఏదో ఒకటి చేసావు.
డబ్బులు ఎవరికి ఇచ్చామన్నారు?
ఇప్పుడు నెలకు 3 ఏళ్ళు వస్తున్నాయి,
ఏం చేస్తున్నా జగన్ వస్తున్నాయి.
నెలకు 3,000 వస్తాయా? ఇప్పుడు రాలేదుగా, రాలేదుగా.
ఇప్పుడు రాలేదా?
ఏ వచ్చినాయా?
ఓ నీ అమ్మా ఇడరమ్మా,
3,000 ఇస్తారా?
నీ ఇటు తిరిగా ఇటు ఆడితే నీకెందుకు, నువ్వు ఆడ కూర్చొని నాతో మాట్లాడా, నాతో మాట్లాడి.
కొడతాడు, దగ్గర ఉంటే కొడతాడు. నీతో ఏం మాట్లాడుతున్నా?
నీకు 3 ఏళ్ళు ఇచ్చారు, ఈ ఏళ్ళు వెళ్తలేదులే.
నాకు తెలుస్తలేదు.
3 ఏళ్ళు బాబాయ్కి ఎంత ఇచ్చా? బాబాయ్కి
500.
ఎంత ఇచ్చా?
బాబాయ్ చెత్తలే, ఆడికి వస్తున్నాయని ఇత్తలే,
ఇస్తలేదా? అయిపోయికి వస్తున్నాయి.
ఆడికి వస్తున్నాయి.
సరే, నువ్వు ఏం చేసా? నీకు వచ్చింది డబ్బులు
ఖర్చు అయిపోతున్నాయి, వాడుకుంటున్నా.
దేనికమ్మా?
ఎవరికి ఇత్తల్లా, జీతాలకి
దేనికమ్మా?
ఆహా, వాళ్ళకి ఎత్తలేదు వీళ్ళకి ఎత్తలేదు కాదు, మనకెందులే ఎవరికి ఎత్తలేదు, జ్యోతాలకి మందులకి ఎత్తలేదు, ఇవన్నీ ఎందుకు మనకి పేర్లు వద్దు.
తిన్నావు.
ఆ ఎవరికి ఎత్తలేదు అది కాదమ్మా.
నాకు తెలుస్తలేదే, మర్చిపోయిందే, మనసు పోయిందే.
మనకి నిన్న పెన్షన్ డబ్బులు వచ్చినాయి, ఏం చేశా?
జగన్ కూడా ఇచ్చాను చెప్పు.
నిన్న పెన్షన్ ఇచ్చారుగా, నిన్న జగన్ డబ్బులు ఇచ్చాడా?
జగన్ ఇచ్చాను చెప్పు.
ఏం జ్ఞాపకం ఉంటలేదు,
ఇటు ఇట్రా
నాకు సరిగ్గా గుర్తు ఉండలేదమ్మా.
జ్ఞాపకం ఉంటలే,
నేను గుర్తు పెట్టుకోలేదనుకో దెబ్బ చచ్చిపోతారు. కానీ అట్ట కదమ్మా,
ఇట్రా. కామెడీ కామెడీ వద్దా నీకు?
జ్ఞాపకం ఉంటలేదు.
అట్ట కదమ్మా.
కామెడీ వద్దా?
నిన్న పెన్షన్ వచ్చినాయా?
వచ్చినాయి
వచ్చినాయా?
మనం తెచ్చుకున్నాను.
వచ్చినాయి.
డబ్బులు ఏం చేసామా? డబ్బులు ఏం చేసా?
జ్ఞాపకం ఉంటలేదు.
అయ్యో వీడియో చేస్తున్నాడు ఆడు. ఆడు దాంట్లో ఏదో దాంట్లో పెడతాడు.
బియ్యం బియ్యం కొనుక్కుంటున్నాను, అవి కొనుక్కున్నాను, అవి కొనుక్కుంటున్నాను, కొనుక్కుంటున్నాను,
బియ్యం చెప్పమ్మ, ఆ బియ్యం కొనుక్కుంటున్నాము. మనం నా మనవడికి ఎంత ఇచ్చాను, వాడుకొని చెప్పు, అవన్నీ చెప్పు.
వాడుకుంటున్నాను, చికెన్ తెచ్చుకుంటున్నాను.
ఫాస్ట్ అయింది.
వీళ్ళ పని అయిపోయింది చెప్పు, అట్ట చెప్పు. అదిగో ఆడు వీడియో చేస్తున్నాడు, అవి చెప్పు.
చెప్పనా?
అరే
ఏం
నేను
స్మైల్
చెప్పను?
నా మనవడికి ఒక 1000 రూపాయలు ఇచ్చాను, ఆయన చెప్పమ్మా, అట చెప్పు.
ఎవరికి చెప్పను? ఎవరికి ఇచ్చా?
నాతో చెప్పా, ఈ వీడియో చేస్తున్నాడు నాతో అను.
1000 రూపాయలు
మళ్ళీ నా దగ్గరికి వచ్చి
చెప్పమన్నావుగా, చెప్పా.
నువ్వు అది చెప్పే బాబు, చెప్పు.
నీకు ఇచ్చిందంట అయ్యా.
ఇచ్చిందంటే
నాకు ఇయ్యలేదయ్యా.
మరి ఇచ్చానన్నావు.
మరి ఇచ్చామంటున్నారు. అది ఆయన వీడియో చేస్తున్నాడు, ఆయన చల్లపల్లి జమీదారు వీడియో చేస్తున్నాడు.
చెప్పానంటున్నాడా? చేస్తున్నాడా చేస్తున్నాడా?
అమ్మో నేను చెప్పలేను తల్లి.
నేను చెప్పలేదు. నీకెవలేదు అయ్యి నేను
మరి ఇందాక అన్నావు కమ్మా,
నువ్వు తీసేవంట.
ఆడు దేశం మొత్తం చూపిస్తాడు నాకే.
మా గోపు తెచ్చాను.
నాకు ఇచ్చింది నా ఇవ్వలేదు అయ్యో.
అయిపోయి చెప్పు. ఆయన ఇగో ఫోటో ఇడ్రయ్యా, అదిగా ఇయ్యలేదు అంటుందా.
నా ఇవ్వలేదు, నా ఇవ్వలేదు. నీకు ఇచ్చానంటుంది 1000 రూపాయలు ఇప్పుడు. నీకు ఇచ్చానంటుంది పెద్దనాన్న 1000 రూపాయలు.
ఇయ్యలేదు అంటున్నాడు. నేను ఎవరికి ఎత్తలేదు అయ్యో, వాడుకుంటున్నాను వాడుకుంటున్నా. నేను ఎవరికి ఎత్తలే.
ఎట్టా ఆగా ఎట్టా
తింటున్నా పెద్దనాన్న కూర.
1000
బియ్యం తెచ్చుకుంటున్నా.
3000 నా
3,000 కాదు, 3,000 ఎత్తలే. 3,000
ఏం నాకు పెన్షనే, నాకు 3000 ఇస్తున్నారు.
నాకు
నాకు
నీకు 3,000 ఇస్తున్నారు ఎప్పుడు?
3000 ఇస్తున్నారు. నీకు ఎంత ఇస్తున్నారు?
నాకు తెలుస్తలేదు అయ్యా.
నీకు తెలుస్తలేదు కదా, నీకు ఎంత ఇస్తారో కూడా తెలియదు. ఆ డబ్బులు ఏం చేస్తాను మరి?
ఏమవుతున్నాయో నా దగ్గరే ఉండలేదే, ఏమైపోతున్నాయో నాకే తెలుస్తలేదు.
అప్పుడు ఆడే.
ఈ అబ్బాయి తీసుకుంటున్నాడే
నాకు తెలుసు, నాకేమైపోతున్నాయో నాకే తెలుస్తుంది.
అబ్బాయి చేసుకుంటాడు, అబ్బాయి సగం తీసుకుంటాడు.
ఇప్పుడు, అట్టే కాదండి.
వాడుకుంటున్నాను, టిఫిన్ తెచ్చుకుంటున్నాను, పాలు తెచ్చుకుంటున్నాను, బియ్యం కొనుక్కుంటున్నాను, అంతవరకే. నేను ఏం చేసుకో
నాకు రోజుకు 100 రూపాయల
నాకు తెలిసత్తలేదు.
నీకు తెలుస్తుందా? నాకు మాత్రం తెలుస్తుంది. కానీ 100 రూపాయలు క్వార్టర్ ముందు తీసుకుంటున్నా. నాకు 3000 ఇస్తున్నారు.
3,000 3,000 ఇస్తున్నారా? ఎప్పటి నుంచి ఇస్తలేదుగా.
నీ మూలాన కాడు నేను చచ్చిపోతానే.
దా.
దీని మూల.